ఆంధ్రప్రదేశ్లో 11 నెలల కాలం నుండి పోలీసులు ఎక్కడే కూడా చట్టాన్ని, నిబంధనలను పాటించకుండా అన్ని ఉల్లంఘనలకు పాల్పడి విశృంఖలత్వం ప్రదర్శిస్తున్నారు అన్న విమర్శలు సామాన్యుల నుంచో కొన్ని రాజకీయ పార్టీల నుంచో కాదు, ఏకంగా హైకోర్టే కొన్ని పదుల సార్లు ఆక్షేపించింది. పోలీసుల మీద తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించింది. మధ్యలో మెజిస్ట్రేట్లు కూడా బ్రెయిన్ వాడడం లేదు, యాంత్రికంగా రిమాండ్ విధిస్తున్నారు అన్నారు. ఎన్నిసార్లు చెప్పినా పోలీసుల్లో మార్పు రావట్లేదు, మీరు చాలా సీరియస్గా ఫేస్ చేయాల్సి వస్తుంది అని చాలా హై ఎండ్లోనే హైకోర్టు వార్న్ చేస్తూ వస్తూ ఉంది. అండ్ వీళ్ళు ఎక్కడ ఏ కేసు పెట్టారో వీళ్ళు అరెస్ట్ చేసే వాళ్ళకు కూడా చెప్పరు. వాళ్ళ న్యాయవాదులను అడిగితే రిమాండ్ రిపోర్ట్లో అప్పుడు చెప్తామంటారు. ఏ కేసు ఎందుకు ఫైల్ చేశారో చెప్పరు. ముందే నోటీసులు లాంటివి ఉండవు. ఉన్న పరంగా అరెస్ట్ చేయడం, ఏ కేసు కోసమో తెలియదు. మేజిస్ట్రేట్ దగ్గరకు పోవాలి, అప్పుడు కేసు వివరాలు తెలియాలి, ఇంకా మేజిస్ట్రేట్ తీసుకెళ్ళి రిమాండ్ విధించాలి, ఆ తర్వాత బెయిలు, ఇది కరెక్టా కేసు కాదా అని చెప్పి వాళ్ళ న్యాయవాదులు తిరుగుతూ పోవాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో న్యాయవాదులు మరో రకమైన కొత్త తలనొప్పితో తలకాయలు కొట్టుకుంటున్నారు. ఏందది? పోలీస్ యాప్లు, వెబ్సైట్లు అన్నీ డౌన్లోనే ఉంటున్నాయట, ఎఫ్ఐఆర్లు కానీ డౌన్ అవ్వట్లేదట, డౌన్లోడ్ అవ్వట్లేదట. వారి మీద కేసు పెట్టారు, అరెస్ట్ చేశారా, ఎఫ్ఐఆర్ ఏందో చూద్దాం. సరే కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ ఏందో చూద్దాం, దానికి తగ్గట్టు న్యాయస్థానాలకు వెళ్ళడమా మరొకట మరొకట వాళ్ళు చూసుకోవాలనుకుంటే ఆయా యాప్లు డౌన్ ఉన్నాయట, వెబ్సైట్లు డౌన్ ఉన్నాయట, ఇది ఒక కంటిన్యూస్గా ఉంటూ ఉన్నాయట. అయితే ఇప్పుడు న్యాయవాదులు ఏమంటున్నారు? ప్రభుత్వం కావాలనే చేస్తూ ఉన్నట్లుంది, కక్ష సాధించాలని ఇలా చేస్తూ ఉన్నట్లుంది, న్యాయవాదులతో కూడా వీళ్ళేం సమాచారాన్ని పంచుకోవట్లేదు, కనీసం నిబంధనలు ఫాలో అవ్వడం లేదు. ఇప్పుడు ఈ వెబ్సైట్ డౌన్ ఉండడం, యాప్ డౌన్ ఉండడం, ఇదంతా కూడా సర్కార్ కావాలనే చేస్తూ ఉంది అని చెప్పి న్యాయవాదులు కొందరైతే కమెంట్ చేస్తూ ఉన్నారు. ఆ ఎఫ్ఐఆర్ డౌన్లోడ్ అవ్వక తలపట్టుకుంటూ ఉన్నారు. ఎఫ్ఐఆర్ డౌన్లోడ్ అవ్వకపోతే ఏం చేసేది ఉంది? ఇంకా ఎట్లా చేయాలి? వాళ్ళు ఎట్లా వాళ్ళ లీగల్ రైట్స్ను వాళ్ళు ఎట్లా పొందాలి? వాళ్ళకున్న అవకాశాలు వాళ్ళు ఎట్లా ఉపయోగించుకోవాలి? అరే చివరికి న్యాయవాదుల మీద కూడా కేసులు పెడుతున్నారు కదా, ఇంకేముంది? చివరికి న్యాయవాదుల మీద కూడా కేసులు పెడుతూ ఉన్నారు, వాళ్ళగానే బెదిరించే పరిస్థితే ఉంది. మొత్తం మీద అయితే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకే సర్వ హక్కులు ఉంటాయి అని చెప్పి ఎవరు భావించినా అది అల్టిమేట్ నియంతృత్వమే. దానికి ఎవ్వరు మద్దతు పలికినా అల్టిమేట్గా వాళ్ళందరూ బాధితుల లిస్టులో చేరక తప్పదు.